హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏడు కథల చేప గురించి. ఆ చేప కథకి ఉన్న పరమార్థం ఏమిటి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి అసలు ఏడు కథల చేప ఏంటి అనే దాని గురించి అసలు ముందు తెలియని వాళ్ళకి ఆ ఏడు చేపల కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మన అమ్మమ్మలు జజమ్మల్ని కాడ నుంచి తాతమ్మల్ని నాయనమ్మల్ని ఎవరిని అడిగినా సరే ముందుగా చెప్పేది ఏడు చేపల కథ. అసలు ఏంటి ఏడు చేపల కథ అనేది ముందుగా తెలుసుకుందాము. అనగనగా ఒక ఊరిలో ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకుల్ని వేటకు పంపిస్తే ఏడు చేపలు తీసుకొని వచ్చారు. ఏడు చేపల్ని తీసుకొని వచ్చి ఎండబెట్టారు. ఎండ పెడితే అందులో ఒక చేప ఎండదు. రాజకుమారుడు చేపని ఇలా అడుగుతాడు, చేప చేప నువ్వెందుకు ఎండలేదు, ఆరు చేపలు ఎండినయి అని అంటే, నాకు గడ్డివాము అడ్డం వచ్చింది అందుకే నేను ఎండలేదు అని అంటుంది. గడ్డివాము దగ్గరికి వెళ్ళి, గడ్డివాము గడ్డివాము నువ్వెందుకు అడ్డం వచ్చావు అంటే, నన్ను ఆవు మెయ్యలేదు అని అంటుంది. ఆవు ఆవు నువ్వెందుకు మెయ్యలేదు అని రాజకుమారుడు అడిగితే, జీతగాడు నాకు మేత వెయ్యలేదు అంటుంది. జీతగాడు జీతగాడు నువ్వు ఆవుకు మేత ఎందుకు వేయలేదు అంటే, అమ్మ నాకు బొవ్వ పెట్టలేదు అంటాడు. అమ్మ అమ్మ నువ్వెందుకు బొవ్వ పెట్టలేదు అంటే, పిల్లవాడు ఏడుస్తున్నాడు అని అంటుంది. బాబు బాబు నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటే, చీమ నన్ను కుట్టింది అని అంటాడు. చీమ చీమ నువ్వెందుకు కుట్టావు అంటే, నా బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా అంటుంది. ఫ్రెండ్స్, మన పెద్దవాళ్ళు చెప్పే ఏడు చేపల కథ దానికి ఉన్న పరమార్థం ఏమిటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఏడు చేపల కథలో ఉన్న ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరమార్థం ఉంటుంది. అదేమిటనేది తెలుసుకుందాము. రాజుగారు ఆయనకు ఏడుగురు కొడుకులు అంటే మనిషిలోని సప్తధాతువులు. కొడుకులు వేటకు వెళ్ళటము అంటే మనిషి జీవితాన్ని కొనసాగించటం. జీవితమే ఒక వేట, వేటే ఒక జీవితం. రాజకుమారులు వేటాడిన ఏడు చేపలు అంటే మనిషికి ఉండే అరిషట్ వర్గాలు అనగా ఆరు: కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వీటన్నిటినీ మనిషి సాధన చేసి ఎండగట్టవచ్చు, అంటే పూర్తిగా నియంత్రించవచ్చు. అందుకే కథలో ఆరు చేపలను ఎండగట్టినట్టు చెప్పారు. రాజుగారి కొడుకులు ఎండబెట్టిన ఏడు చేపల్లో ఒక చేప ఎండదు.
ఏమిటా చేప? అది మనసు. దీన్ని జయించటం చాలా కష్టం. ఎంత ప్రయత్నించినా అది ఎండదు. మనసు అంటే ఏమిటి? మనసు అంటే సంకల్ప వికల్పాలు. ఒకటి తీరుతుందంటే మరొకటి మొలుచుకొస్తూనే ఉంటాయి. మొలిచే కోరికలను తీర్చుకుంటూ పోతుంటే జీవితకాలం చాలదు. కోరికలన్నింటినీ జయింపజేసే మోక్షానికి వెళ్ళిపోవాలనే ప్రతి ఒక్కరి ఆరాటపడుతుంటారు. మోక్షానికి వెళ్ళాలనుకోవటం కూడా ఒక కోరికే. ఆ కోరికను ఎండగడితే తప్ప మోక్షం రాదు. ఈ చేప ఎండకుండా అడ్డు తగులుతుంది ఏది? గడ్డిమేటు. గడ్డిమేటు అంటే ఏమిటి? కుప్పపోసిన అజ్ఞానం. గడ్డిమేటులా పేరుకుపోయిన అజ్ఞానాన్ని తొలగించాలంటే ఎలా? మామూలు గడ్డి కుప్ప అయితే గడ్డి పరకలను పట్టిలాగి పీకి ఒకనాటికి ఖాళీ చేయవచ్చు. కానీ అజ్ఞానం అలాంటిది కాదు. జ్ఞానదాయకమైన మాటలు ఎంత చెప్పినా, ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా మనం చేత్తో గడ్డి పరకలను లాగినట్టే. ఆ కుప్ప తరిగితే కాదు, తగ్గితే కాదు, దాన్ని ఎంత ప్రయత్నించినా తగ్గించడం కష్టం. మరి అది పోవాలంటే ఏం చెయ్యాలి? ఆవు వచ్చి మేయాలి. ఆవు ఎక్కడ నుంచి రావాలి? అసలు ఆవు అంటే ఏమిటి? ఆవు అంటే జ్ఞానం. జ్ఞానం అనే ఆవు దొడ్లో ఎగబడి మేస్తే అజ్ఞానం అనే గడ్డి కుప్ప ఒకనాటికి అంతరించిపోతుంది. లేదు, జ్ఞానాన్ని అగ్నిఘనంగా మార్చి గడ్డిమేటు మీద వేస్తే కాలి బూడిదవుతుంది. అందుకే భగవద్గీతలో మన కర్మలు వాటి ఫలితాలు జ్ఞానాగ్నిలో దగ్ధమైపోవాలని చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. జ్ఞానాగ్ని దగ్ధ కర్మానహం. జ్ఞానాన్ని అగ్నిగా మలుచుకోగలిగిన వాడు సిద్ధపురుషుడు, యోగ పురుషుడు మాత్రమే. ఈ గోవును ఎవ్వరు మేపాలి? గొల్లవాడు మేపాలి. గొల్లవాడు అంటే ఎవరు? సమర్థ సద్గురుడు, జగద్గురుడు. జ్ఞానరూపమైన భగవద్గీతను లోకానికి ప్రసాదించిన కృష్ణుడు గొల్లవాడే కదా. అర్జునుడు అనే దూడను అడ్డు పెట్టుకొని వేదం అనే ఆవు పాలు పిండి జ్ఞానరూపంగా మన అందరికీ దారపోశాడు. ఇంత గొప్ప పని చేయవలసిన ఈ గొల్లవాడు ఆ పని చెయ్యలేదు. ఏమిరా నాయనా, ఆవు ఎందుకు మేపలేదు అని అడిగితే అమ్మ అన్నం పెట్టలేదు అన్నాడు. ఇంతకీ ఆ గొల్లవాడికి అన్నం పెట్టాల్సిన అమ్మ ఎవరు?
అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, అమ్మే లోక జగన్మాత అని కీర్తిస్తుంది. ఈ జగన్మాత అన్నం పెట్టకపోవటం వల్ల గొల్లవాడి ఆకలి తీరలేదు. ఓ జగన్మాత, ఈ గొల్లవాడికి ఎందుకు అన్నం పెట్టలేదమ్మా అంటే ఆవిడ పిల్లవాడు ఏడ్చాడు అంది. ఇంతకీ ఆ పిల్లవాడు ఎవరు? ఆర్తితో దైవానుగ్రహం కోసం అలమటించేవాడు. ఈ పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడు? వాడికి చీమ కుట్టింది. ఎక్కడిది చీమ? దానికి ఇంకో పేరే సంసారం. సంసారం అనే చీమ కుట్టినందుకు ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆవులను మేపటానికి వచ్చే గొల్లవాడి కన్నా ఆర్తితో దైవానుగ్రహం కోసం ఏడ్చే పిల్లవాడే ముఖ్యం కనుక ఆ పిల్లవాడినే చూసుకుంది. మరి గొల్లవాడు అమ్మ అన్నం పెట్టకపోవటం వలన తన విధిని నిలిపివేశాడా? లేదు. అమ్మ ద్వారా తన పనిలో భాగమై శిష్టారక్షణను చేసుకున్నాడు. చీమ కుట్టినందుకు కథలో పిల్లవాడు ఏడ్చినట్టే సంసార బాధలు, ప్రపంచ బాధలు భరించలేక ఈ బాధలే చీమలే కుడుతున్నాయి. చీమలు పుట్టలోనే ఉంటాయి. ఏమిటి ఈ పుట్ట? మనిషికి ఉండే సంసారం ఒక పుట్ట. ఈ పరమార్థాన్ని చెప్పటం కోసమే జీవితంలోకి అడుగుపెట్టే ముందు ఈ గొప్ప విషయం తెలియాలనే సదుద్దేశంతోనే మన పెద్దలు ఈ కథను ప్రతి పిల్లవాడికి నూరిపోస్తూ ఉంటారు. ఇదే ఫ్రెండ్స్, ఏడు చేపల కథకి ఉన్న పరమార్థం ఏమిటి అనే దాని గురించి మీకు ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.